సికింద్రాబాద్ జవహర్ నగర్ పి.ఎస్ పరిధిలో వైద్యుల నిర్లక్ష్యంతో యువతి మృతి చెందింది. అబార్షన్ కోసం బాలాజీ ఆసుపత్రిలో చేరిన నిఖిత అనే యువతికి రక్తస్రావం ఎక్కువవడంతో చికిత్స పొందుతూ మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యంతోనే నిఖిత మృతి చెందిందని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. నిఖిత ఆకస్మిక మృతిని తట్టుకోలేక కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. నిఖిత కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. నిఖిత మృతి చెందిన విషయాన్ని పోలీసులకు చెప్పకుండా ఆసుపత్రి యాజమాన్యం గోప్యత పాటించడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులకు సమాచారం ఇవ్వకుండా నిఖిత మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీకి తరలించడంతో ఆసుపత్రి యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయమై జవహర్ నగర్ ఇన్స్పెక్టర్ సైదయ్య మాట్లాడుతూ అబార్షన్ చేసుకునేందుకు నిఖిత తన బాయ్ ఫ్రెండ్తో అక్కడికి వచ్చినట్లు తెలిపారు. రక్తస్రావం ఎక్కువ అవడంతో చికిత్స చేస్తున్న క్రమంలో బీపీ ఎక్కువై గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు చెప్పినట్లు ఇన్స్పెక్టర్ పేర్కొన్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించినట్లు వెల్లడించారు.
23 years pregnancy lady వచ్చింది. ఆమెకి అబార్షన్ చేసే టైంలో అప్పటికే నిన్నటి రోజు వచ్చారు. నిన్న రోజు వచ్చి ఆమె బ్లీడింగ్ స్టేజ్లో ఉన్నది, వీక్ ఉందని చెప్పి నిన్న బ్లడ్ ఎక్కించి పంపించిన తర్వాత మళ్ళీ ఈరోజు తిరిగి ఒక ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కృష్ణ అని చెప్పి బాయ్, కిషోర్ అని చెప్పి బాయ్ ఫ్రెండ్తో వచ్చి మేము ఇద్దరం భార్య భర్తలు చెప్పుకొని హాస్పిటల్ అడ్మిట్ అయింది. ఈరోజు మధ్యాహ్నము 2:33 ప్రాంతాన ఆమెకు అబార్షన్ అయిన తర్వాత ఆమె బాగా చల్ల చెమటలతోటి హాస్పిటల్తో చనిపోయిందని చెప్పి హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దానిపై ఇమీడియట్గా పోలీస్ రెస్పాన్స్ అయ్యి వాళ్ళ పేరెంట్స్, అమ్మాయి యొక్క పేరెంట్స్ పిలుపుడం జరిగింది. బాలవాణి ఫిర్యాదు మేరకు ప్రజెంట్ 184 BNS కింద కేసు రిజిస్టర్ చేస్తున్నాం. రేపు పోస్ట్ మార్టం తర్వాత తప్పనిసరిగా చర్య తీసుకుని జరుగుతూ ఉంది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్.